ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను చపాతీ చూపించబోతున్నాను. ఇదేంటబ్బా చపాతీ అనుకోవద్దు, మెంతి కూర వేసి చపాతీ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది, మీరు ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటూ తింటూ ఉండాలి కదా. ఇంట్లో వాళ్ళకు కూడా తినిపిస్తూ ఉంటే మన ఫ్యామిలీ మనము హెల్తీగా ఉండడమే కదా కావాల్సింది. నా రెసిపీస్, నా వంటలు, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. దానిలో కర్రీ కూడా చేశాను, ఆ కర్రీ కూడా మీకోసం అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే చపాతీని చూపిస్తాను మీకు క్లియర్గా వీడియోలో అర్థమయ్యేలాగా క్లారిటీగా ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపించి చెప్తానన్నమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా ఇదిగోండి. ఇంకా నేను గోధుమ పిండి ఒక కప్పు, మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి మాత్రమే యూజ్ చేసుకోండి. నాకు ఇలా తీసుకోవాలనిపించింది. ఇంకా మెంతి కూరని చిన్న చిన్న పీసెస్ చేసుకొని కడిగి డైరెక్ట్గానే వేసేస్తున్నాను, ఏం ఉడికించట్లేదు. మెంతి కూర ఈజీగానే ఫ్రై అవుతుంది కాబట్టి చపాతీతో పాటు ఇంకా ఉడికించే పని లేకుండా కడిగేసుకొని డైరెక్ట్గా పిండిలో వేసేసుకుంటున్నాను. మీకు వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, రాని వాళ్ళు చూసి నేర్చుకొని మీరు చేసిన తర్వాత కామెంట్స్లో నాకు పెట్టండి ఎలా వచ్చిందో ఈ రెసిపీ అయితే. ఇంకా కారం ఒక హాఫ్ స్పూన్ దాకా వేసాను. కారంతో పాటు సాల్ట్ ఒక హాఫ్ స్పూను వేసేసుకొని ముందు ఆకంతా పిండిలో మిక్స్ అయ్యేలాగా లైట్గా కలుపుతూ మిక్స్ చేసుకోండి. పిసికినట్టు అనొద్దు, లైట్గా పిండిలో మిక్స్ అయ్యేలాగా కలుపుతూ మిక్స్ చేసుకోండి. దానిలో నేను ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు వేస్తున్నాను. అంటే ఒక 2 టీ గ్లాసెస్ అంత పెరుగు వేసుకుంటున్నాను. మనకి వాటర్ అవసరం పడితే వేసుకోండి, లేకపోతే ఆ పెరుగుతోనే మిక్స్ చేసేసుకోవచ్చు. ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేసుకొని మిక్స్ చేసుకుంటే మన చపాతీ సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఎక్కువగా అవసరం లేదు. 3 స్పూన్స్ అంత ఆయిల్ కలిపేటప్పుడు వేసి మనం పిండికి రెస్ట్ ఇస్తాం కాబట్టి అప్పుడు నానినప్పుడు మనకి చపాతీ బాగా వస్తుంది, మనకి మృదువుగా వస్తుంది. ఇలా కట్ చేస్తే కట్ అయ్యేలా ఉంటుంది. తినేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా యమ్మీగా అనిపిస్తుంది. ట్రై చేయండి. పిండిని కలిపేసుకొని ఇలా రెస్ట్ ఇద్దాము. ఒక 1 అవర్ రెస్ట్ ఇచ్చాను నేనైతే. మీకు మీ టైంని బట్టి రెస్ట్ ఇవ్వండి. నానబెట్టేసుకొని ఒక గంట తర్వాత చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీన్నైతే నేను ఫోల్డింగ్ ఏం చేయట్లేదు.
మన ఆకుకూరలు కానీ ఏవైనా వేరే మిశ్రమాలు పెట్టి చేసినప్పుడు ఫోల్డ్ చేయకుండా ఒక పొర మీదే చపాతీ చేసుకుంటే బాగా వస్తుందన్నమాట. కాకపోతే కాస్త మందంగా చేసుకోవాలి. అది కుక్ అయ్యేలాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చపాతీ ముద్దను పెట్టేసుకొని, అందరికీ తెలిసిందే కదా చపాతీ రోల్ చేయడం ఎలాగో. ఇంకా చపాతీని రోల్ చేసేసుకొని చక్కగా పెనం దగ్గరికి వెళ్ళిపోదాము. ముందు ఒకటి చేసేది మీకు చూపిస్తున్నాను. షేప్ అనేది మీ చేతిలో ఉంటుంది, రౌండ్గా వచ్చేది లేకపోతే ఇంకెలా వచ్చేది. ఇలా పిండి జల్లుకుంటూ చేసుకుంటే బాగా వస్తుంది. ఇంకా కాస్త మందంగానే చేశాను నేను. ఇలాంటివి మందంగానే ఉండాలి. పలుచగా చేసామంటే ఆకు మరీ బయటికి వచ్చేసి ఊడిపోయేలా ఉంటుంది. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టాను. అది కాస్త కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకోండి. రెండు వైపులా కాస్త లైట్గా కలర్ వచ్చిన తర్వాత మాత్రమే ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం ముందే వేసేసామంటే అది కాలడం బాగోదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది పిండి కాలినట్టు అనిపించినా సరే. ఇదిగోండి, కాస్త కలర్ మారిన తర్వాత నేను నూనె వేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసేసుకోండి. ఇంకా ప్రతిదీ నెయ్యితో ఏం తింటామని చెప్పి నేనైతే ఆయిల్తోనే ఫ్రై చేసేసుకుంటున్నాను చపాతీస్ని. ఒక్కొక్కటిగా అన్నీ ఇలానే రెడీ చేసుకొని లాస్ట్లో సర్వ్ చేసుకుంటే సూపర్ హిట్గా ఉంటుంది. కలర్ చూస్తేనే నచ్చింది కదా మీకు, నాకు కూడా బాగా నచ్చిందండి. చపాతీ కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది. నేను చెప్పడం కాదు, ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా చూపించి చెప్తాను. ఫస్టే చూపించాను కదా. ఇదిగోండి లాస్ట్ టెక్స్చర్ అయితే ఇది. దానిలోకి సెట్ అయ్యే కర్రీ చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కూడా మీకోసం ట్రై చేస్తూ చూపిస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.